హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో సేమియా ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఇలా ఒకసారి చేసి చూడండి. ముందుగా వెడల్పుగా ఉండే ప్యాన్ కానీ లేదంటే వెడల్పుగా ఉండే కుక్కర్ కానీ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల జీడిపప్పు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పులిహోరకైనా ఉప్మాకైనా పోపు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఈ విధంగా పోపు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కావాలనుకుంటే ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు ఇంకా వెజిటబుల్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ సేమియాలను తీసుకున్నాను. ఒక గ్లాస్ తోటి కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సేమియాలను కూడా వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపులో కలిపి ఫ్రై చేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ గ్లాస్ తోటైతే కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒకటిన్నర వాటర్ వేసుకోవాలి. ఒకటిన్నర వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను వేసినవి వేడి నీళ్లు కాదు, చల్ల నీళ్ళే. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి చేసి చూడండి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇందులోకి మీకు కావాలనుకుంటే వెజిటబుల్స్ ఏమైనా కూడా పోపు వేయించేటప్పుడే వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మొదట ఉడికేటప్పుడు ముద్దగా అనిపిస్తుంది, చల్లారిన కొలది పొడి పొడిగా వస్తుంది. ఒక గ్లాసు సేమియాలకి ఒకటిన్నర వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.
Thanks for watching.